క్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న, క్రీస్తు రక్తంలో కడగబడిన వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు యేసు నామములో షలోమ్. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి రాసినటువంటి శుభవార్తను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ అధ్యాయం వెంబడి అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ సందర్భాన్ని వెంబడి సందర్భాన్ని మన వాక్యాన్ని ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ వాక్య ధ్యానంలో మనం ఈ 12వ అధ్యాయంలో ఇప్పటికే చాలా విషయాలు నేర్చుకున్నాం. బేతనియా గురించి నేర్చుకున్నాం, బేతనియలో ఉన్నటువంటి లాజరు కుటుంబం గురించి నేర్చుకున్నాం, అలాగే అచ్చ జటామాంసు గురించి నేర్చుకున్నాం, దేవునికి ఇచ్చుటలో ఉన్నటువంటి ధన్యత గురించి నేర్చుకున్నాం, అలాగే పెందలకడనే దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలో నేర్చుకున్నాం, అలాగనే యూదా ఇస్కరియోతు గురించి నేర్చుకున్నాం, అలాగే లాజరు యొక్క సాక్షి గురించి నేర్చుకున్నాం, అలాగే ఇంకా జాగ్రత్తగా వింటే యేసు వారి విజయోత్సవం గురించి నేర్చుకున్నాం, విజయోత్సవంలో గాడిద యొక్క ప్రాధాన్యత గురించి మనం నేర్చుకున్నాం. అలాగే ఇంకా ముందరికి వెళ్తే గ్రీకులతో యేసు ప్రభులు వారు మాట్లాడినటువంటి సందర్భము, గ్రీకులకు సువార్త ఎలా ప్రకటింపబడిందో, గ్రీకు యొక్క తత్వశాస్త్రం ఏంటో, తత్వజ్ఞానం ఏంటో నేర్చుకున్నాం. గ్రీకులతో మాట్లాడుతూ యేసు ప్రభులు వారు చెప్పినటువంటి మాట, నన్ను వెంబడించండి, నన్ను వెంబడించిన వారు నేను ఎక్కడ ఉంటానో వాళ్ళు కూడా అక్కడే ఉంటారని చెప్పినటువంటి మాటను బట్టి ఆయన ఎక్కడుంటాడో, ఆయన వెంబడించడం అంటే ఏంటో, ఆయన ఎలా వెంబడించాలో, ఇలాంటి అనేక విషయాలు మనం నేర్చుకుంటూ ఈ 12వ అధ్యాయంలో మనం కొనసాగుతూ వచ్చాం. ఈ 12వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా విషయాలు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ గ్రీకులతో మాట్లాడుతూ ఆ గ్రీకులను ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భాల్లో ఆయన ఒక ప్రసంగాన్ని చేశాడు. ఆయన చేసినటువంటి ఆ ప్రసంగంలో జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభులు వారి యొక్క మరణమును గురించి కూడా ఆయన జ్ఞాపకం చేశారు. అలాగే పరలోకం నుండి ఒక స్వరము అక్కడ వినబడడం మనం చూస్తూ ఉన్నాం. ఆ స్వరం మీకోసం వచ్చిందని ఆ యొక్క ప్రజలతో మాట్లాడడం, ఆయన తన మరణమును గురించి ఆయన ప్రస్తావన తేవడం, ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావించుకుంటూ 12వ అధ్యాయం కొనసాగుతూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించినటువంటి వినినటువంటి అనేక మంది యేసు ప్రభును విశ్వసించారు కానీ చాలామంది యేసయ్యను నమ్మలేకపోయారు. ఎందుకు నమ్మలేకపోయారంటే అనేక కారణాల్లో అనేక కారణాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే మరొకసారి ఇశ్రాయేలీలు, యూదులు యేసుక్రీస్తు నమ్మకపోవడానికి గల కారణాలు ఒకసారి చెప్పాను. దేవుని చిత్తమైతే మరొకసారి మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారిని వారు నమ్మలేరు. నమ్మకపోయినప్పటికీ దేవుని యొక్క వాక్యంలో క్రిందకి వెళితే అక్కడ ఒక చక్కటి మాట రాస్తూ ఉన్నాడు. ఆ మాట మనం చదువుకుని ఈరోజు ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 42వ వచనాన్ని మనం చదువుకుందాం. 42వ వచనం, అయినను అధికారుల్లో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. గాని దగ్గర గూని కాసేపు నాకు నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం. గాని ఉందంటే అక్కడ ఏముంది? ఏదో గూని ఉంది. ఆ గూని ఏంటో కాసేపు నాకు నేర్చుకుందాం. ముందు మాట మనం నేర్చుకోవడానికి ముందటి మాటను మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ రాస్తూ ఉన్నాడు, యూదులలో అధికారులలో చాలామంది కూడా యేసయ్యను విశ్వసించారట. దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో యేసు ప్రభులు వారిని విశ్వసించిన వారిలో సామాన్య ప్రజలే కాదు, సామాన్య ప్రజలతో పాటు అధికారులు, నాయకులు, ఉన్నతమైన వారు, లేదా ధనవంతులు, భాగ్యవంతులు కూడా ఆ రోజుల్లో యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచారు. అందుకని లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తే, లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ చక్కటి మాట రాస్తాడు. హేరోదు యొక్క ఇంట్లో ఉన్నటువంటి గృహ నిర్వాహకుని యొక్క భార్య కూడా యేసునందు విశ్వాసం ఉంచినట్లు మనం చూస్తాం. పిలాతు యొక్క భార్య కూడా యేసు ప్రభుని గురించినటువంటి దర్శనాన్ని చూసినట్లు మనం చూస్తాం. అలాగే అనేక మంది అధికారులు, నాయకులు, పెద్దలు, ధనవంతులు, నికోదేము అనేటువంటి ఒక సమాజ మందిరపు అధికారి యేసయ్యను విశ్వసించినట్లు మనం చూస్తూ ఉంటాం. ఆ రోజుల్లో కూడా యేసయ్యను చాలామంది విశ్వసించారు. అంటే యేసయ్యను విశ్వసించిన వారిలో అనేకులు ఉన్నారు. భారతదేశంలో కూడా నేటికి కూడా భారతదేశంలో అనేకమైనటువంటి వారు యేసయ్యను విశ్వసిస్తూ ఉన్నారు. మీకు మంచి మాట చెబుతారు. భారతదేశంలో ప్రాముఖ్యంగా ఇంతకుముందు కాలాల్లో, అంటే పూర్వకాలంలో, పూర్వకాలం అంటే మాకంటే ముందు కాలంలో యేసు ప్రభు అనగానే ఏమనేవారంటే మాలమాదిగల దేవుడు అనేవారు. యేసు ప్రభు పేరెట్టేశారక ఏంటి? మాలమాదిగల దేవుడు అనేవారు. అగ్రకులాలు వారు యేసయ్యకు దూరంగానే ఉండేవారు. నిజంగా ఆ రోజుల్లో కూడా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎక్కువ శాతం క్రైస్తవ్యాన్ని స్వీకరించిన వారు కూడా ఎక్కువ దళితులే ఉండేవారు. నిమ్మన జాతి ప్రజలే, అగ్రకులపు వారు కాకుండా ఈ దళిత కుటుంబాలకు చెందినటువంటి వారు, మాల వారు, మాదిగ వారు, లేకపోతే మరొకటి మరొకటి దళిత కుటుంబాలకు, దళితులు అనగానే చాలా చాలా ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ కూడా ఇంచుమించు అగ్ర కులాల చేతిలో అణగారిపోయినటువంటి దళిత కుటుంబాలు, నిమ్మన జాతి కుటుంబాలు ఎక్కువగా యేసయ్యను వెంబడించారు. అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి, జాగ్రత్తగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. కొన్ని వేల సంవత్సరాలుగా భారతదేశంలో క్యాస్ట్ సిస్టమ్ అనేటువంటిది ఉంది. అంటే కులతత్వం, లేకపోతే కులం అనేటువంటి ఒక వ్యవస్థ, కుల వ్యవస్థ ఉంది. ఈ కుల వ్యవస్థని ఎవరు పెట్టారా అంటే ఆర్యులు అనేవారు, లేకపోతే వేదాలు రాసిన వారు ఎవరు పెట్టారు. అయితే ఈ కుల వ్యవస్థలో కొన్ని కులాల వారిని అంటరాని కులాల వారిగా పెట్టేశారు. అలా పెట్టబడిన వారిలో దళితుల కుటుంబాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు అంటరాని వారు, వీళ్ళు ముట్టుకోకూడదు, వీళ్ళు ఎవరు ముట్టుకోకూడదు, ఎవరు వీళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఆఖరు వీళ్ళు నడిచిన మాటల్లో నడిచిన రోడ్లో కూడా నడవకూడదు, వీళ్ళు పీల్చిన గాలి కూడా పీల్చకూడదు. అలాగని చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఆర్థికంగా ఆర్థికంగా వెనకబడిపోయారు, సామాజికంగా వెనకబడ్డారు, లేకపోతే చదువులో విద్యలో వెనకబడ్డారు, వైద్యంలో వెనకబడ్డారు. ఈ దళిత కుటుంబాలు అన్నిటిలోనూ వెనకబడిపోయిన వారుగా ఉన్నారు, వెనకబడినటువంటి తరగతులుగా ఉన్నారు. సరైనటువంటి వైద్యం ఉండేది కాదు, సరైన ఆరోగ్యం ఉండేది కాదు, సరైన ఆహారం ఉండేది కాదు, సరైనటువంటి వస్త్రధారణ ఉండేది కాదు, సరైనటువంటి జీవన విధానం ఉండేది కాదు. ఎందుకంటే ఆ సమాజంలో నుంచి వీరు వెలివేయబడినటువంటి స్థితిలో ఉండేవారు. తర్వాత తర్వాత కొన్ని సంవత్సరాలకి భారతదేశము మెల్లమెల్లగా మెల్లమెల్లగా బ్రిటిష్ వారి యొక్క ప్రభుత్వం చేతిలోకి వెళ్ళింది, బ్రిటిష్ వారి అధికారం చేతిలోకి వెళ్ళింది. ఎప్పుడైతే బ్రిటిష్ వారి యొక్క అధికారం చేతిలోకి వెళ్ళిందో బ్రిటిష్ అధికారులు భారతదేశాన్ని పరిపాలించడం మొదలెట్టారు. ఎప్పుడైతే బ్రిటిష్ అధికారులు భారతదేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టారో బ్రిటిష్ వారు భారతదేశంలో ఉన్నటువంటి నిమ్మన జాతీయులను లేదా దళిత జాతీయులను ఉద్ధరించాలి, అందరూ సమానంగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో వారు కొన్ని సంస్కరణలు చేసుకుంటూ వచ్చారు. అలాంటి సంస్కరణలు చేసినప్పుడు, అలాంటి సంస్కరణలకు తోడ్పడుతూ విదేశాల్లో ఉన్నటువంటి మిషనరీసు భారతదేశానికి వచ్చేవారు. విదేశాల్లో ఉన్న మిషనరీస్ బ్రిటన్ నుండి, అమెరికా నుండి, లేకపోతే స్విట్జర్లాండ్ నుండి, లేకపోతే పోలాండ్ నుండి, అలా దేశాల నుండి, యూరోప్ దేశాల నుంచి ఎక్కువ మిషనరీస్ భారతదేశానికి వచ్చేవారు. వచ్చినటువంటి మిషనరీస్ ఎక్కువగా వారి స్థావరాలు ఎక్కడ ఏర్పాటు చేసుకునేవారంటే, ఎక్కడైతే వెనకబడిన కుటుంబాలు ఉన్నాయో, ఎక్కడైతే అనగొట్టబడినటువంటి అణగారినటువంటి కుటుంబాలు ఉన్నాయో, ఎక్కడైతే సమాజంలో దిగజారినటువంటి కుటుంబాలు ఉన్నాయో అలాంటి ప్రాంతాలు ఎన్నుకుని అలాంటి ప్రాంతాల్లో మిషనరీ స్కూల్స్ ఏర్పాటు చేశారు. అలాంటి ప్రాంతాల్లో హాస్పిటల్స్ కట్టడం ప్రారంభించారు. అలాంటి స్థలాల్లో వారు ప్రజలకు సమానత్వాన్ని ప్రకటించడం, లేకపోతే నాగరికతను నేర్పరచడం ప్రారంభించారు. అలాంటి కాలంలో మిషనరీస్ పరిపాలన లేకపోతే మిషనరీస్ ఎక్కువగా ఇలాంటి అనగగొట్టబడినటువంటి అనగారినటువంటి ప్రజల మధ్యన మిషనరీ ప్రయాణం జాగటం వలన ఎక్కువగా క్రైస్తవ మతం, క్రైస్తవ మార్గము, క్రైస్తవ్యము ఎక్కడ విస్తరించిందంటే ఫస్ట్గా ఇక్కడ బ్రిటిష్ కాలంలో ఎక్కువ అణగారిన ప్రజల్లోనే విస్తరించేది. దేవునికి స్తోత్రం. అందువలన అణగారినటువంటి ప్రజల్లోనే ఎక్కువగా క్రైస్తవులుగా మారుతూ ఉండేవారు. అగ్ర కులాల పోరు వారి దగ్గరికి ఎక్కువగా క్రైస్తవ్యం వెళ్ళలేదు. అక్కడికప్పటికి అగ్రకుల పోవాళ్ళు ఉన్నారు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే క్రీస్తు శకం 50వ సంవత్సరంలోకి వెళ్తే మొట్టమొదటిగా క్రైస్తవ్యంలోనికి మార్చబడిన వారు, క్రైస్తవ్యంలోనికి మారినటువంటి వారు భారతదేశంలో నిమ్మన జాతీయులు కాదు, దళిత జాతీయులు కాదు. ఎవరు మారారు అంటే బ్రాహ్మణులే మారారు. బ్రాహ్మణులే భారతదేశంలో మొట్టమొదటి క్రైస్తవులు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు జాగ్రత్తగా అనుకుంటే, ఎందుకు ఎప్పుడైతే దళిత జాతులలో లేదా నిమ్మన జాతుల్లో క్రైస్తవ్యం పెరిగిందో చూచే వారందరికీ ఎలాగైపోయిందంటే వీళ్ళు దళిత జాతి దేవుడు, నిమ్మన జాతీయుల దేవుడు అన్నట్టుగా మారిపోయింది. కానీ కాలక్రమేణ క్రైస్తవ విస్తరించటం ద్వారా, క్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటింపబడటం ద్వారా ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు యేసయ్యను అంగీకరించగలుగుతున్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అన్ని కులాల వారు యేసయ్యను అంగీకరిస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా మనం చూస్తే భారతదేశంలో అందరికంటే అగ్రకులం ఏదండి? బ్రాహ్మణులే. అగ్రకులం బ్రాహ్మణులు. వాళ్ళు ఎందుకు బ్రాహ్మణులు అగ్రకులం అయ్యారంటే వాళ్ళు రాసుకున్నారు కాబట్టి మేమే గొప్ప వాళ్ళమని రాసేసుకున్నారు. ఇందాక వచ్చినప్పుడు చూశాను, who wrote Vedas అంటే రాస్తే ఆర్యులు రాసినట్టు ఉంది. ఆర్యులు వేదాలు రాశారట అంట, నాకు తెలియదు, అది గూగుల్ చెప్పింది. ఒకవేళ ఎవడైనా చేయాలనుకుంటే గూగుల్ మీద వేసుకోవాలి, ఎందుకంటే నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా ఉంది. దేవునికి స్తోత్రం. వేదాలు ఆర్యులు రాశారు. ఇప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా ఆర్యజాతికి చెందిన వారు అనేటువంటి ఒక వాదన కూడా ఉంది. సరే, వాళ్ళు ఎలాగ ఏడుతున్నారు, వాళ్ళు రాసుకున్నారు కాబట్టి వాళ్ళు రాసినటువంటి దానిలో వాళ్ళ కులాన్ని, వాళ్ళ మతాన్ని, లేకపోతే వాళ్ళను అధికులుగా రాసుకుని మిగతా వాళ్ళందరూ అధములుగా రాసేశారు. ఇప్పుడు వాళ్ళే అధికులు అనుకుందాం, వాళ్ళే గొప్ప వాళ్ళు అనుకుందాం, వాళ్ళే ప్రథములు అనుకుందాం, వాళ్ళే గొప్ప జాతి అనుకుందాం. కానీ భారతదేశంలోకి వచ్చేసరికి ప్రస్తుతం అధిక జాతిలో ఉన్నటువంటి వారు, లేకపోతే ప్రథమ జాతిలో ఉన్నవారు, ప్రథమ స్థానంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు సైతము యేసయ్యను దేవునికి అంగీకరించి విశ్వసిస్తూ ఉన్నారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకనే మీకు మంచి మాట తెచ్చాను, నా దగ్గర ఉన్నటువంటి పుస్తకం తెచ్చాను. బ్రాహ్మణ జాతికి చెందినటువంటి పరవస్తు సూర్యనారాయణ గారు, ఈయన పరవస్తు చిన్నయ్య సూరి గారి యొక్క మనవడు. పరవస్తు చిన్నయ్య సూరి గారి యొక్క మనవడు. పంచతంత్రం, మిత్రభేదం, మిత్రలాభం, బాల వ్యాకరణం ఇలాంటి పుస్తకాలు రాశాడంట ఈయన గారు. వీళ్ళ తాతయ్య గారు. వీళ్ళ తాతయ్య గారు అంటే చిన్నయ్య సూరి గారు. ఈయన కూడా అలాగే ఒక తత్వం, ఒక ఆలోచన ఉండేదట. మా తాతలాగా నేను కూడా గొప్ప అవ్వాలి, ఏదో ఒకటి రాయాలి.
వేదాలలో ఏదైనా కొత్త విషయం కనిపెడితే రాద్దామని ఒకసారి వేదాలన్నీ చదువుతున్నాడట. వేదాలు చదువుతున్నప్పుడు ఆయనకి ఒక వేదంలో ఒక శ్లోకం కనబడిందట. ఈ శ్లోకం నాకు చదవటం రాదు, కానీ శ్లోకం యొక్క భావం చెప్తాను చూడండి. దాని భావం ఎలాగుందట: అంతరించబోవాడు కన్యక గర్భమందు పశుశాలలో పుడతాడు, అలా జన్మించువాడు అవతార పురుషుడు గనుకనే అవతరించబోవాడు అని సామవేదం సాక్ష్యం ఇచ్చుచున్నది. సామవేదంలో రాయబడిన అవతార పురుషుడు ఎవరో అనేటువంటి క్వశ్చన్ వచ్చిందంట ఈయనకి. ఇప్పుడు ఆయన ఎవరో కనిపెట్టాలని వేదాలన్నీ తిరిగేశాడంట, ఉపనిషత్తులన్నీ చదివాడట, పుస్తకాలన్నీ చదివాడట. ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని ఉపనిషత్తులు చదివినా, ఎన్ని గ్రంథాలు చదివినా అవతార పురుషుడు అనేవాడు కన్యక గర్భంలో పుట్టాలి, పశుశాలలో పరుండబట్టాలి, పశుశాలలో ఉండాలి. కనుక ఈ అవతార పురుషుడు కోసం వెతుకుతున్నప్పుడు ఎక్కడ మ్యాచ్ అవ్వలేదట. ఏ అవతారములోనూ ఇలాంటి మ్యాచింగ్ దొరకలేదట. దొరకకపోయేసరికి చాలా వేదనతో, మదన వేదన లేకపోతే దాన్ని ఏమంటారంటే అది ఒక వేదనతో, బాధతో ఈ అవతారం ఏంటో కనిపెట్టి లోకానికి చెప్పాలనేటువంటి ఆలోచనతో ఉంటే ఒకరోజు ఈయన పూజకు సంబంధించినటువంటి సామాన్లు కొనుక్కోవడానికి కిరాణా కొట్టుకు వెళ్ళి ఆ కిరాణా కొట్టు దగ్గర సామాన్లు కట్టిస్తూ ఉన్నప్పుడు దూరము నుండి ఒక మాట వినబడుతుందట్టుగా, ఇదిగో కన్యక గర్భవతి, కన్యక గర్భవతి కుమారుని కన్నదే, ఆయన పశువుల తట్టులో పరుండబెట్టారు అన్న మాట వినబడుతుందట. అంటే క్రిస్మస్ రోజులు కాబట్టి క్రిస్మస్ సందేశం చెప్పబడుతూ ఉంది. ఆ క్రిస్మస్ సందేశాన్ని వినగానే వీని మనసులో వెంటనే ఒక ఆలోచన పుట్టింది. ఏంటి? మనం వెతుకుతున్న తన అవతారము ఇదే. ఈ అవతారం ఏంటో కనిపెట్టి లోకానికి చెబితే మనకు మంచి అవార్డు వచ్చింది, మనకు రిచ్ అవార్డు వచ్చింది, మనకు గొప్ప పేరు వస్తుంది, మనం కూడా మంచి ఆ యొక్క మా తాతయ్య గారికి మంచి పేరు సంపాదించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో ఆయన ఈ మైక్ వినబడుతున్న శబ్దం దగ్గరికి వెళ్ళాడట. అక్కడికి వెళ్ళేసరికి ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక పేటలోంచి, ఒక వాడలో నుంచి వచ్చింది. ఈయన అనుకున్నాడట, ఈయన మాయన మాదక దేవుడి దగ్గరికి వచ్చావేంటి అనుకున్నాడట. కానీ మనసులో ఒక బాధ ఉంది, ఏంటి? మనకు ఆడెవడు దేవుడైతే మనకెందుకు, మనకు కావాల్సింది అవతారం ఎవడో కావాలి, అవతార పురుషుడు ఎవడో కావాలి అని చెప్పి వాడి దగ్గరికి వెళ్ళి అమ్మ ప్రార్థన అయ్యే వరకు ఎదురు చూచాడట. ప్రార్థన అయిన తర్వాత ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా యొక్క వేదంలో ఇలాగా ఒక కన్యక గర్భాన ఒక పుడతాడని, ఆయన పశుశాలలో ఉంటాడని మా వేదాలలో ఉన్నది, ఇంత మీరు చెబుతుంటే విన్నాను, ఆయన గురించి నాకు ఏదో చెబితే విందాం అనుకుంటున్నానయ్యా అంటే, అప్పుడు ఆ పాస్టర్ అన్నాడట, ఏంటి మా యేసయ్య గురించి మీ వేదాల్లో కూడా ఉందా అన్నాడట. దేవునికి స్తోత్రం. అప్పుడు ఈయన అనుకున్నాడంటే, ఏడు చెవులే మీ దేవుడి గురించి నా దగ్గర ఉండటం ఏంటి, అనుకుని, సరేలే నాకు కావలసిన అవతారం కావాలి కాబట్టి మనసులో అనుకుని, ఏమో అలాంటివి ఒకసారి చూడాలి, మీరు ఎవరి గురించి అయితే చెప్పారో ఆయన పుస్తకం ఒకసారి ఇస్తారా నాకు అంటే, అప్పుడు ఆయన పాస్టర్ గారు బైబిల్ ఆయన చేతికిచ్చి బైబిల్ ఇచ్చి పంపించాడట. ఇప్పుడు ఈయన బైబిల్ చదవటం ప్రారంభించాడు. బైబిల్ చదవటం ప్రారంభిస్తే వేదాలలో రాయబడినటువంటి వేద పురుషుడిగా లేకపోతే అవతార పురుషుడిగా ఎవరి గురించి అయితే చెప్పబడిందో అవన్నీ కూడా యేసయ్యలో నెరవేరడం ఈయన గమనించాడట. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. గమనించిన తర్వాత యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించాడు ఈయన. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇందులో ఇంకా చాలా విషయాలు ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి. ఈ విషయాలన్నీ ఇప్పుడు చెప్పడానికి సమయం లేదు, కానీ నేను అంటున్నాను, భారతదేశంలో ఉన్నటువంటి పూజారులు, ఈయన చిన్న పూజారి ఏం కాదు. ఈయన అక్కడ అంటున్నాడు, జగన్నాథ మఠపీఠంలో వేద విద్యను అభ్యసించాడట. అర్చక వృత్తి పరివారంలో జన్మించి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి మఠమందు ప్రధాన యాజకునిగా అభిషేకం పొందినాడట ఈయన. అంతటి గొప్పవాడు యేసయ్యే నిజమైన దేవుడు అని అంగీకరించి యేసయ్యను పూజించడం ప్రారంభించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇలాంటి పూజారులందరూ యేసయ్య దగ్గరికి వస్తుంటే మనోళ్ళందరూ ఏం చేస్తున్నారు? అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళేమో మా దగ్గర లేదురా బాబు, నిజమైన దేవుడు మీ దగ్గరే ఉన్నాడు, మీరు ఆరాధించే దేవుడు నిజమైన దేవుడు అని వాళ్ళంటే మనం అంటే కాదు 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 కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనంటే వీళ్ళు ఆరాధించటం వలన, లేకపోతే వాయిక పూజారులు లేకపోతే బ్రాహ్మణులు యేసయ్యలోకి రావడం వల్ల యేసయ్య గొప్ప దేవుడు అవ్వలేదు. నా మాట మీకు అర్థమవుతుందా? వీళ్ళు యేసయ్య నమ్ముకోవటం వల్ల యేసయ్య గొప్పవాడు కాదు. యేసయ్య గొప్పవాడు కాబట్టి, యేసయ్య నిజమైన దేవుడు కాబట్టి వీళ్ళు యేసయ్యని నమ్ముకున్నారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాట మీకు అర్థమవుతుంది. యేసయ్యను నమ్మడానికి కులము, మతము, లింగము ఏ భేదము లేదు. యేసయ్యను అందరూ అంగీకరిస్తున్నారు. యేసయ్యను అంగీకరించడంలో మత భేదము లేదు, ఆయనకు కుల భేదము లేదు. అందరూ యేసయ్యను దేవునిగా అంగీకరిస్తూనే ఉన్నారు. నమ్ముతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆ రోజుల్లో కూడా యేసయ్యను అనేక మంది విశ్వసించారు. ఈ రోజుల్లో కూడా చాలా మంది యేసయ్యను విశ్వసిస్తున్నారు. అక్కడందే మాట ఏమనో తెలుసా? విశ్వసించిరి కానీ మూసేసింది మా చెల్లి. విశ్వసించిరి కానీ సమాజములో నుండి వెలివేయబడుతుమేమోనని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేకపోయారు. దేవునికి స్తోత్రం. వారు విశ్వసించారు, ఈయన నిజమైన దేవుడు అని అంగీకరించారు, ఒప్పుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎవరికి భయపడుతున్నారు? ఇప్పుడు సమాజానికి భయపడుతున్నారు. ఈయన కూడా సమాజం అన్నదట, వీళ్ళ సమాజం అన్నదట, నువ్వు బ్రతకాలనుకుంటే నోరు మూసుకు కూర్చో, మాకు తెలియక కాదు ఇవన్నీ, బ్రతుకు తెరువు పోద్దే, నోరు మూసుకు కూర్చో అన్నారట. ఆయనకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి, వాళ్ళ పెద్దలకు భయపడి చాలా కాలం ఇంట్లో ఉండిపోయాడట. కానీ సత్యాన్ని లోకానికి చెప్పకపోతే మనము మూర్ఖులం అవుతామని ఈయన సత్యాన్ని చెప్పడం ప్రకటించడం మొదలెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ రోజుల్లో అనేక మంది యేసయ్యను నమ్ముతున్నారు, కానీ దేనికి భయపడుతున్నారండి? సమాజానికి భయపడుతున్నారు. సమాజానికి, లోకానికి భయపడి ఇంట్లోనే కూర్చుని ఆరాధన చేస్తున్నారు. అయ్యో నా భర్త తిడతాడేమో, నా భార్య తిడుతుందేమో, మా ఇంటి వారు తిడతారేమో, మా ఈ ఊర్లో పెద్దలు తిడతారేమో, మా ఇంట్లో యజమానులు తిడతారేమో, మా ఊర్లోంచి వెలివేస్తారేమో అని చాలామంది యేసయ్యను వెంబడించడానికి, యేసయ్యను అంగీకరించడానికి వెనుకంజ వేస్తా ఉన్నారు. ఈయన నిజమైన దేవుడని అంగీకరించినప్పటికీ, తెలిసినప్పటికీ యేసయ్యలోనికి రావడానికి వెనుకంజ వేస్తున్నారు. నేను మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసయ్య నిజమైన దేవుడు అని తెలిసినంత మాత్రాన నువ్వు పరలోక రాజ్యానికి పోవా. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఎవడైతే లోకం ఎదుట నన్ను ఒప్పుకుంటాడో వారిని పరలోక రాజ్యంలో తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకుంటాను. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో నువ్వేం చేయాలి? లోకం ఎదుట యేసయ్యను దేవునిగా అంగీకరించాలి, ఒప్పుకోవాలి. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భయపడి ఇంట్లో కూర్చున్నంత మాత్రం నువ్వు క్రైస్తవుడు కాలేవు. నువ్వు ఎవరికి భయపడుతున్నావో వారు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళలేరా. నువ్వెవరికి భయపడుతున్నావో వాళ్ళు నీకు రక్షణనివ్వలేరు. నువ్వెవరికి భయపడుతున్నావో వాళ్ళు నిన్ను పరలోక రాజ్యంలో గడప కూడా దాటించలేరా. నా మాట అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. నువ్వు ఎవరికి భయపడుతున్నావో భయపడద్దు. యేసయ్య నీ జీవితాన్ని మార్చి ఆయన నువ్వు ఎవరికైతే భయపడుతున్నావో వాళ్ళనే నీ ద్వారా రక్షించడానికి ఆయన సమర్థుడు. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అనేక సాక్ష్యాలు మనం వింటూనే ఉన్నాం. అనేక సాక్ష్యాలు ఏంటో తెలుసా? వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము లోకానికి భయపడి మేము చాలా కాలం ఇంట్లో ఉండిపోయాం, కానీ తెగించి బయటకు వచ్చాం. ఎప్పుడైతే మేము బయటకు వచ్చామో మా వెనకాల నా భర్త, నా వెనకాల నా భార్య, నా వెనకాల నా కుటుంబం, వెనకాల నా బిడ్డలు దేవుళ్ళలోకి రావడం మొదలెట్టారు. నా ద్వారా నా కుటుంబం రక్షించబడింది, నా కుటుంబం ద్వారా నా గ్రామం రక్షించబడిందని చెప్తున్న అనేక సాక్ష్యాలు మనం వినగలుగుతున్నాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి నమ్మడానికి నువ్వు ఎవరికి భయపడుతున్నావు నాకు తెలియదు, కానీ నీకున్న ప్రతి భయమును దేవుడు తొలగించి నిన్ను గొప్ప సాక్షిగా సమాజంలో నిలబెట్టును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి భయపడదు. మహా భయపెడితే, మహా చేస్తే ఏం చేస్తారండి వాళ్ళు? ఊర్లోంచి వెలేస్తారు. ఊర్లో వెలేసేనంత మాత్రాన నువ్వు బతకలేవా?
ఊర్లో నుంచి చెల్లిస్తే బతకలేమండి మనం? బతకలేమా? ఎందుకు బతకలేమండి? వాళ్ళు ఏమైనా మనకు తెచ్చి పెడతారేంటి? ఇప్పుడు వరకు ఊళ్ళో ఉంటేనే బతికామా? ఊర్లో వాళ్ళు ఏమైనా తెచ్చుకొచ్చి పెడితే బతికామా? మనకేమైనా రోజు పొద్దున మధ్యాహ్నం, పొద్దున్న ఒకడు మధ్యాహ్నం ఒకడు భోజనం పెట్టాడా? మన ఆదాయం మనం తిన్నాం, మనం కష్టం మనం తిన్నాం. అన్నం ఉంటే ఓ రోజు వండుకుని తిన్నాం, అన్నం లేకపోతే పస్తులున్నాం. అంతేగాని ఊర్లో ఉన్నవాడు ఎవడో పట్టుకొచ్చి ఓ ముద్ద పెట్టలేదు. అలాంటి వాడు మన పోషించినోడు, మనకు అన్నం పెట్టినోడు, వాడికి భయపడేది ఏంటండి? మన కష్టార్జితం మనం తిన్నప్పుడు మన విశ్వాసాన్ని, నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించడానికి లోకానికి భయపడాల్సిన అవసరము లేదా? దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ధైర్యంగా నువ్వు క్రీస్తును ప్రకటించగలిగితే, ధైర్యంగా నువ్వు లోకానికి క్రీస్తును చాటి చెప్పగలిగితే, ధైర్యంగా లోకంలో నువ్వు నేను క్రీస్తు బిడ్డని ప్రకటించగలిగితే, నీ ద్వారా నీ కుటుంబము, నీ కుటుంబం ద్వారా నీ కుటుంబం, నీ యొక్క ఆ కుటుంబం వారు, నీ ఇంటి వారు, నీ ఇంటి వారి ద్వారా నీ గ్రామము రక్షింపబడుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ భయపడి రహస్య క్రైస్తవుడిగా ఉండిపోతే పరలోక రాజ్యానికి పోవడం అసాధ్యము. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే, తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.